ఆ ఇద్దరు అన్నదమ్ములు శ్రీను గారు మరియు వాళ్ళ అన్న గిరి గారు, వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఏం చేస్తారంటే మెయిన్గా వాళ్ళ నాన్నగారికి సహకారంగా ఉంటూ మామూలుగా అయితే gorrela pempakam చేస్తుంటారు, ఎక్కువ mekala pempakam చేస్తుంటారు. వీళ్ళు సపరేట్గా pottella pempakam చేస్తున్నారు. అంటే ఓన్లీ మొగవి మాత్రమే పెంచుతున్నారు. అయితే ఈ గొర్రెలు మొత్తం పెంచకుండా పొట్టేళ్ళ పెంపకమే చేయాలనే ఆలోచన వీరికి ఎందుకు వచ్చింది, మరి ఎన్ని సంవత్సరాలు అయింది ఇది పెట్టి, దీనివల్ల లాభమా నష్టమా అనేది మనము ఇప్పుడు వాళ్ళలో ఒకరైన గిరిగారు మన దగ్గర ఉన్నారు. గిరిగారి ద్వారా పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు మల్లేష్ ఎడ్ల యూట్యూబ్ ఛానల్. మనం ఇప్పుడున్న ప్లేస్ వచ్చేసి లింగారావుపల్లి గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. నమస్తే గిరిగారు, అసలు మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నమస్తే అన్న. నేను diploma civil engineering third year complete అయిందన్న.
కంప్లీట్ అయినాక మీరు తమ్ముడు ఎంతవరకు చదువుకున్నారు? మరి
మా తమ్ముడు రీసెంట్గా టెన్త్ క్లాస్ అయిపోయింది.
టెన్త్ క్లాస్ అయిపోయింది. మీరిద్దరు కలిసి నాన్నగారికి సహాయం చేస్తుంటారా?
ఇస్తాను.
అంటే నాన్నగారు ఇంతకుముందు ఏం చేస్తుండేవారు?
ఫార్మింగ్ చేసేవాళ్ళం అన్న. మాకు గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఒక రెండు ఆవులు ఉన్నాయి, చేసేవాళ్ళం. పది గొర్రెలు అనుకోకుండా అమ్మేసినాం, మేకలు అట్లే ఉండిపోయినాయి. ఇంకా తర్వాత కరోనా ప్రాబ్లం వల్ల ఏం చేయాలో అర్థం కాక ఒక గొర్రె పొట్టేలు సాగు చేస్తున్నాం. కొంచెం ప్రస్తుతానికైతే కొంచెం అనుకున్నాం అనుకున్నట్టు లేదన్న.
Gorrelu మేకలు ఇంతకుముందు వ్యవసాయంతో పాటు ఆవులు కూడా ఉండేవి అన్నారు కదా, మరి అవి ఎందుకు తీసేయవలసి వచ్చింది మీరు?
అనుకోకుండా బోరు ఎండాకాలంలో బోరు ఆపడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా ఖాళీ ఒక మేకలను ఒక్కదాంట్లో మెయింటైన్ చేస్తున్నాం. తర్వాత మళ్ళీ మొన్న మొన్నటిసారి మంచిగా వర్షాకాలం మంచిగా అయింది. అప్పటి వాటర్ ఉన్నాయి, ఒక రెండు ఆవులు ఉన్నాయి, గొర్రె పొట్టేళ్ళు, ఒక అరవై డెబ్బై వరకు మేకలు, కొంచెం అగ్రికల్చర్ చేసుకుంటూ ఉంటున్నాను.
అయితే ఇప్పుడు నేను ఊర్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు మీ నాన్నగారు, అంటే మీ నాన్నగారి పేరు అడిగినా నేను, అంజయ్య గారు అని చెప్పారు కదా, మీరు కేవలము పొట్టేళ్ళనే పెంచుతున్నారని విన్నా నేను.
ఎస్ అన్న.
అసలు మీ నాన్నగారు ఈ పొట్టేళ్ళే ఎందుకు పెంచాలనే ఆలోచన వచ్చింది?
అంటే మేము అనుకున్నంత కరెక్ట్ టైం లేదు. మేము ఈ పొట్టేళ్ళు అయితే మనం అనుకున్న టైంకు అమ్మేయచ్చు, మళ్ళీ మేము స్టడీకి పోతే బాగుంటుంది అన్న ఆలోచన చేసి ఈ పొట్టేళ్ళు తీసుకోవడం జరిగిందన్న.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి పొట్టేళ్ళు మీ దగ్గర?
నేను మొత్తం ఒక డెబ్బై పొట్టేళ్ళు తీసుకొచ్చినాను, ఒక యాభై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయన్న.
యాభై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి. మిగతా అమ్మేసిండ్రా?
కొన్ని అందులో కొన్ని అమ్మేసినాం, కొన్ని హెల్త్ హెల్త్ ఇష్యూస్ జరిగి చనిపోయినాయి అన్న.
అయితే ఇప్పుడు ఈ pottella pempakam చేయాలనుకున్నప్పుడు ఈ అన్ని పొట్టేళ్ళే తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా, మరి ఎక్కడెక్కడ సెర్చ్ చేసి ఆ పొట్టేళ్ళు అనేవి తీసుకొచ్చారు?
ఈ పొట్టేళ్ళను ఫస్ట్ మిర్యాల గూడ మిర్యాల గూడని ఎంచుకున్నాం అన్న. అక్కడ నుంచి తీసుకున్నాం. అక్కడ నుంచి తీసుకుంటే అక్కడ మన మిర్యాల గూడలో మన తెలంగాణలో చాలా పెద్దది అవుతుంది సంత.
అని అక్కడ బాగుంటుందని పోయి అటు అటు కించి తీసుకున్నా. కానీ యాక్చువల్ చెప్పాలంటే ఈ సంతలలో ఈ గొర్రె పిల్లల్ని తీసుకోకూడదు. ఎందుకంటే సంత మన దగ్గర ఈ గొర్రె పిల్లలు అంత ప్రొడ్యూస్ కావు ఎక్కువ. ఈ మన బయట మన బళ్ళారి నుంచి, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యి దీనికి అనేక రకాల డిసీజ్లు వస్తాయి. మనం తీసుకొచ్చినప్పుడు మనం ఒక పది తీసుకున్న పదిట్లో ఒక డిసీజ్ ఉన్నా అన్నిటికీ వ్యాప్తి చెందుతుంది.
అవునవును.
గొర్రె పిల్లలు అంతా ఖరాబ్ అవుతాయి. మనం తీసుకున్నప్పుడు మనం తీసుకున్న రాను వెంటనే ఫస్ట్ మనం వ్యాక్సినేషన్ చేసుకోవాలి, డీవార్మింగ్ చేసుకోవాలి. డీవార్మింగ్ మన చలికాలము, వానాకాలము ఐవర్మెక్టిన్ యూజ్ చేయాలి. డీవార్మింగ్ కరెక్ట్ కాకపోతే గొర్రె పిల్లలకు కళ్ళు కళ్ళు కళ్ళ డిసీజ్ కానీ స్కిన్ డిసీజ్ కానీ చాలా రావడం జరుగుతుంది. డీవార్మింగ్ కరెక్ట్ రాకపోతే ఒక గొర్రె పిల్లకి ఇలా ఇలా బొచ్చు ఊడిపోతుంది అన్న, ఇట్లా బొచ్చు ఊడిపోతుంది.
ఇట్లా బొచ్చు ఊడిపోతుంది.
డీవార్మింగ్ చేసినప్పుడు దానికి ఉన్న గ్రోమార్ కూడా నిలిచిపోతుంది. డీవార్మింగ్ చేస్తేనే దానికి ఎదుగుదల వస్తుంది, లేకపోతే ఎదుగదు, అంతే ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు మిర్యాలగూడ నుంచి తీసుకొచ్చినామన్నారు కదా, మీరు అప్పుడు ఎన్ని తీసుకొచ్చారు మిర్యాలగూడ నుంచి?
మిరియాల నుంచి ఒక డెబ్బై పొట్టేలు తీసుకున్నాను నేను.
డెబ్బై పొట్టేలు. అంత అప్పుడు ఎంత కాస్ట్ అయింది?
అప్పుడు కాస్ట్ తెలియక బేరకాలు అంతా కొంచెం డిఫరెంట్గా ఉంటారు. అప్పుడు ఒక్క ఒక్క పొట్టేలుకి వచ్చేసి ఆరు వేల రూపాయలు పడ్డదన్న.
ఒక పొట్టేలుకు ఆరు వేల రూపాయలు.
సాధారణంగా ఈ ఒక్క పొట్టేలుకు ఒక పది ఒక మనం తీసుకున్న పొట్టేలు ఎంచుకున్న పొట్టేలు కూడా ఒక పది పది లైవ్ వెయిట్ వచ్చేసి పన్నెండు కిలోలు పదమూడు కిలోలు ఉండాలి. దానికి ఒక నాలుగు వేల రూపాయలు పెడితే సరిపోతుంది అన్న.
తీసుకొచ్చేటప్పుడు మేము తెలియక ఇబ్బంది అయింది అంటున్నారు కదా, అసలు యాక్చువల్గా ఒక పొట్టేలును మనము ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి?
అవునన్నా. మనం ఒక పొట్టేలుని సెలెక్ట్ చేసుకున్నప్పుడు కాళ్ళ మీద ఉండాలి, జంపు ఉండాలి, కొంచెం హైట్ కనిపించాలి, దాన్ని చూసి అది ఎదుగుతుంది అని మనసులో మన ఫీలింగ్ ఉండాలి. లేకపోతే అది ఎదుగుదల రాదు. లేకపోతే దానికి టైం టు టైం మెయింటెనెన్స్ మంచిగా పెట్టాలి. పెడితేనే ఒక ఈ ఈ పొట్టేళ్ళు అయితే ఒక నెలకు మంచి ఫస్ట్ క్లాస్ మెయింటైన్ చేస్తే ఒక కేజీ కేజీన్నర నుంచి రెండు కేజీల వరకు వెయిట్ ప్రొడ్యూస్ అవుతుంది. మన రాజస్థాన్ నుంచి తెచ్చి చేస్తే పర్ మంత్కు ఫైవ్ కేజెస్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది.
పర్ మంత్కు five kgs.
Five five kgs దాన ఫీడింగ్ వచ్చేసి దాన ఇచ్చేయాలి దాంట్లో బాగా.
అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు మిర్యాలగూడ, రాజస్థాన్ ఇట్లా అంటున్నారు కదా, మనం కర్ణాటక కావచ్చు, అట్లా కాకుండా మనము ఈ లోకలు గొర్రె పొట్టేళ్లను పెంచితే ఈ వెయిట్ అనేది ఎక్కువ రాదా?
మనం లోకల్ కూడా పొట్టేలు తీసుకుంటే దానికి ఒక ఈ హైబ్రిడ్, ఇవి కొంచెం హైబ్రిడ్ టైప్ అన్నట్టు ఈ పొట్టేలు. ఈ పొట్టేలు ఒక మూడు నాలుగు నెలల నుంచి మనం పెట్టిన అమౌంట్ దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ దగ్గర వస్తుంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు. లేకపోతే ఇవి మన మన నాటు పొట్టేళ్ళు అయితేనేమో six months hundred percent double weight కావాలంటే మనం టెన్ కేజెస్ ఉన్నప్పుడు తీసుకుంటే ఆ ట్వంటీ కేజెస్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ మంత్స్ పడుతుంది అన్న.
హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ నాటు పొట్టేళ్ళు అయితే
సిక్స్ మంత్స్ నాటు పొట్టేళ్ళు అయితే
ఆ కారణం చేత మీరు ఇటువైపు మళ్ళీ
ఇటువైపు కొంచెం హైబ్రిడ్ టైప్ అన్నట్టు దీనిలో తీసుకున్నాం మనం.
మీరు తీసుకునే జాతి కూడా ఇప్పుడు జాతులు కూడా డిఫరెంట్ ఉంటాయి కదా, దీంట్లో కూడా మీరు తీసుకున్న జాతి ఏది, అసలు ఏ జాతి అయితే మంచిగా ఉంటుంది మనం పెంచుకోవడానికి?
మనం పెంచుకోవడానికంటే మాచర్ల మాచర్ల పిల్లలు కొంచెం బాగుంటాయి, కానీ మన దగ్గరికి వస్తే వాతావరణం సెట్ అయితే తొందరగా పికప్ అవుతాయి. సెట్ కాకపోతే మాత్రం చనిపోతూ ఉంటాయి డైలీ డైలీ.
డైలీ చనిపోతుంటాయి.
మనం తీసుకోవాలంటే ఎర్ర పిల్లలు, బండ పిల్లలు తీసుకోవాలి. మన దగ్గర ఒక్కొక్క ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క రకమైన దాంట్లో లైక్ చేస్తారు. మన రంగారెడ్డిలో వచ్చేసి బండ పొడలు, ఎర్ర పొడలు బాగా లైక్ చేస్తారు. మన మాచర్ల, మిర్యాలగూడ, మల్లెపల్లి అటు సైడ్ పోతేనేమో కలర్ పిల్లలు, ఈ కలర్ పిల్లలు బాగా లైక్ చేస్తారు.
ఇప్పుడు ఎక్కువ మొత్తంలో ఈ రంగారెడ్డి డిస్టిక్ ఈ ఏరియాలో ఎర్ర పొట్టేళ్ళను ఎక్కువ.
అలా ఎర్ర పొట్టేలను బాగా చేస్తారు. నేను తీసుకున్నప్పుడు ఎర్ర పొట్టేలు బాగా దొరకలే, ఈ కలర్ పిల్ల అయితే బాగానే ఏం కాదు అన్న లెక్కన ఉద్దేశంతో తీసుకున్నాను.
మీరు ఇందాక అన్నారు కదా, ఒక gorre pottelu ఆ వెయిట్ ట్వెల్వ్ కేజెస్ ఉన్నప్పుడు తెచ్చుకుంటేనే మనకు బాగుంటుందని. అట్లా ట్వెల్వ్ కేజెస్ వెయిట్ ఉంటేనే తెచ్చుకుంటారా, లేకపోతే దాని మంత్స్ మూడు నెలల నాలుగు నెలల అట్లా కూడా చూసుకోవచ్చా మనం?
మనం టూ దా ఒక gorre pottelu మినిమం త్రీ మంత్స్ ఉండాలి, ట్వెల్వ్ కేజెస్ ఉండాలి, లేకపోతే హెల్త్ ఇష్యూస్ బాగా వస్తుంటాయి.
అక్కడ ఇచ్చే ఫీడింగ్ను ఇక్కడనే, అంటే మనం అక్కడ ఏ ఫీడింగ్ ఇస్తారో అదే ఫీడింగ్ను ఇక్కడ ఇవ్వచ్చా, లేకపోతే వేరే ఫీడింగ్ మార్చుకోవచ్చా?
ఈ గొర్రె పొట్టేళ్ళకు అక్కడ ఫీడింగ్ ఏమి ఇయ్యరు, ఇవి తల్లుల కాడ ఉంటాయి. తల్లుల నుంచి తీసుకొచ్చి బేరం అని సంతకు తీసుకొచ్చి సంతలు అమ్మేస్తారు.
ముఖ్యంగా మనం గొర్రె పొట్టేళ్ళని తీసుకోవాలంటే ఒక రైతు దగ్గరికి వెళ్ళి తీసుకుంటే బాగుంటుందా, సంతకెళ్ళి తీసుకుంటే బాగుంటుందా, లేదా ఇంకా ఏదన్నా బేరకాళ్ళ మధ్యలో గునుగుతలాగా తీసుకుంటే బాగుంటుందా?
మనం ఒక రైతు దగ్గర తీసుకుంటే బాగుంటుంది. మేపుడు గొర్రెలు అన్నీ తిరుగుతుంటారు మన హైదరాబాద్ సైడ్ కానీ అటు అటు మన కృష్ణా గోదావరి సైడ్ కానీ పోతుంటారు. వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు కాస్ట్లో వస్తుంది, త్రీ థౌజండ్ కూడా పడే అవకాశం ఉంటుంది వాళ్ళ దగ్గర అయితే. అదే బేరకాళ్ళ దగ్గర అంగల సంతలలో తీసుకుంటే five six to seven thousand వరకు వస్తుంది
సిక్స్ టు సెవెన్ థౌజండ్ వరకు.
కొంచెం పిల్ల మంచిగా ఉంటే.
మ్యాక్సిమము ఒక గొర్రె పొట్టేలు ఎంత వెయిట్ వస్తే మనము బయటికి అమ్మడానికి స్టార్ట్ చేస్తాం?
ఒక లైవ్ వెయిట్ వేస్తే twenty three twenty four twenty five వరకు లాస్ట్ ట్వంటీ ఫోర్ వరకు దాని మాంసం కూడా టేస్ట్ బాగుంటుంది ఉంటుంది.
మాంసం కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మీ షెడ్డుకు వచ్చే వరకు మీరు ఓన్లీ షెడ్డులో మాత్రమే పెంచుతున్నారా, లేకపోతే బయటికి కూడా తీసుకెళ్తున్నారా?
బయట ఒక డైలీ ఒక three four three to four hours బయట వేస్తే తర్వాత షెడ్డుకు రాగానే ఫీడింగ్ చేస్తారు. ఫీడింగ్ వచ్చేసి ఒక బుడ్డపూలు మాత్రమే, ఏం లేదు, బుడ్డపూలు వాటర్ ఇచ్చేస్తారు.
బుడ్డపొల్లు వాటర్ అంటే ఇంకా మనకు ఈ ఫీడింగ్ ఇంకా డిఫరెంట్ కూడా ఇచ్చే అవకాశం ఉంది కదా, అట్లా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తలేరా మీరు?
ఇచ్చుకో స్టార్టింగ్ తెచ్చి ఇచ్చినా కానీ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది. ఇంకా అవి మేము నేను చలికాలంలో ఇచ్చిన చలికాలంలో ఇచ్చినప్పుడు నైట్ ఫీడింగ్ దాన నానేసి పొద్దుగలేసి బాగా కూలింగ్ ఎక్కువ అయ్యేది. కూలింగ్ ఎక్కువ అయ్యి దాంట్లో అది తింటే మొత్తం సర్దులు అయ్యేది. అందుకని అప్పుడు బంద్ చేసిన, ఇంకా మళ్ళీ పెడితే ఇక పెట్టాలన్న ఉద్దేశం లేదు, పెడతలేను ఇక.
మెయిన్గా ఇప్పుడు మీరు కేవలము గొర్రె పొట్టేళ్ళనే పెంచుకోవడానికి కారణం ఏంటంటే
మేము సడన్గా హైదరాబాద్ అనే స్టడీకి వెళ్ళిపోతే మన సడన్గా ఇట్లా అమ్మేసుకోవచ్చు, వన్ టూ డేస్లో అమ్మేసుకోవచ్చు. అదే గొర్రెలు అయితే సడన్గా అమ్ముకొని ఇంకా రాదు ఇక. అందుకని ఆ ఉద్దేశంతో గొర్రె పొట్టేలను సాగు చేస్తున్నాం.
గొర్రె పొట్టేలు సాగు గొర్రె పొట్టేలు ఒకసారి బయట నుంచి మనం తెచ్చుకున్న తర్వాత ఇక్కడ వాటి మెయింటెనెన్స్ ఏ విధంగా చూసుకోవాలి? ఎందుకంటే మనకు అక్కడ నుంచి తెచ్చిన వాతావరణం డిఫరెంట్ అయిపోతుంది. వీటికి మరి ఏమన్నా వ్యాక్సిన్స్ ఇవ్వాలన్నా లేకపోతే ఎట్లా మెయింటెనెన్స్ చేసుకోవాలి? ఒక వారం పది రోజులు పడుతుందా, నెల రోజులు పడుతుందా, ఎట్లా టైప్?
ఫస్ట్ ఇవి రా రాగానే ఫస్ట్ పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోవాలి. పీపీఆర్ వ్యాక్సిన్ లేదా ఈటీ వేసుకోవాలి. వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత డీవార్మింగ్ చేయాలి. డీవార్మింగ్ చేసినాక ఐరన్ టానిక్స్ ఇవ్వాలి. ఐరన్ టానిక్స్ మీద మంచిగా పడతాయి, ఒక టెన్ డేస్లో సెట్ అయిపోతుంటాయి.
ఇప్పుడు మీరు చెప్పినవైతే కంపల్సరీ చేసుకోవాలి బయట నుంచి తెచ్చుకున్న దాంట్లకు.
కంపల్సరీ వేసుకోవాలి. డీవార్మింగ్ చేయకపోతే దాంట్లోకి ఎదుగుదల అనేది రాదు. ఇంకా ఎదుగుదల ఎప్పుడు త్రీ టు సిక్స్ మంత్స్ వరకు మనం ఎంత మెయింటెనెన్స్ చేస్తే అంత మంచి ఎదుగుదల వస్తుంది. మనం ఈ త్రీ ఒక మధ్యలో త్రీ మంత్స్ ఏమైనా చే చేంజ్ చేస్తే దాంట్లోకి ఎదుగుదల రాదు. మళ్ళీ ఎంత చేసినా కూడా మళ్ళీ రికవర్ కావు, ఇక అది ఎంత ఉందో అంతే ఉంటుంది.
మామూలుగా అయితే మరి ఈ గొర్రెల గొర్రె పొట్టేళ్లకు, ఈ గొర్రెలకు కావచ్చు గొర్రె పొట్టేళ్ళకు అయితే కామన్ డిసీజ్ ఉంటాయి కదా, వాటికి ఎటువంటి రోగాలు వస్తాయి? ఆ రోగాలు వచ్చినప్పుడు మీరు ఎటువంటి చికిత్స వాటికి అందిస్తారు?
దీంట్లో ఫస్ట్ నల్లమబ్బు రోగం వస్తుంది. నల్లమబ్బు రోగం మన వర్షాకాలం పడుతుంటే నల్లమబ్బులు వస్తుంటాయి. వర్షాకాలం వెళ్ళిపోతుంటే కూడా నల్లమబ్బులు వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత దానికి పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తే సరిపోతుంది. మళ్ళీ పీపీఆర్ వ్యాక్సిన్ ప్రతి four to five months four to five months use చేస్తూనే ఉండాలి. రెగ్యులర్ మెడిసిన్ యూజ్ చేసుకోవాలి. ఎన్రోఫ్లాక్సిన్ కానీ మెల్నెక్స్లు. ఒక పొటేలుకు ఏమన్నా కొంచెం డల్ అనిపిస్తుంటే ఫస్ట్ టెంపరేచర్ చెక్ చేయాలి. చెక్ చేసి మనం మెడిసిన్ కావాల్సిన మెడిసిన్ వేసుకోవచ్చు.
గొర్రె పొట్టేళ్ళని తీసుకొచ్చినప్పుడు టోటల్ మీ ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది అప్పుడు?
Total four lakhs four lakhs thirty thousand అయ్యింది.
Four lakhs thirty thousand.
Thousand
అంటే మీకు అప్పుడు మీరు కొన్నప్పుడు కూడా లైవ్ వెయిట్ ఇచ్చారా లేకపోతే గుండు గుర్తు ఇచ్చారా మీకు?
గుండు గుత్తాను కానీ ఒక జత లెక్కన అన్నట్టు ఒక pair pair one pair one pair వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ పడుతుంది.
జత ఎంత? ట్వెల్వ్ థౌసండ్. అంటే ఈచ్ వన్ సిక్స్ థౌసండ్ లాగా వన్ పేర్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్. అట్లా మీరు ఎన్ని పేర్స్ తీసుకున్నారు అప్పుడు స్టార్టింగ్లోనే?
టోటల్ థర్టీ ఫైవ్ పేర్స్ తీసుకున్నాను.
అంటే సెవెంటీ, ఇందాక చెప్పినట్లు థర్టీ ఫైవ్ అంటే సెవెంటీ తీసుకున్నారు.
సెవెంటీ తీసుకున్నాను.
మరి మనకు ఈ గొర్రె పొట్టేళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత మార్కెట్ ఇప్పుడు మనం పెంచుతాం, పెంచినాక మనకు కొంచెం మార్కెటింగ్ అనేది బాగా ఇబ్బంది ఉంటుంది కదా, దీని మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి మనం?
మనం మార్కెటింగ్ అన్నప్పుడు దాన్ని అమ్మకం స్టార్ట్ చేసినప్పుడు ఒకటైనా రెండైనా ఇచ్చేసుకోవచ్చు, లేదా గుండు గుత్త ఎవరికైనా ఒక మొత్తం టోటల్ చేసి ఒక పది రూపాయలు ఎక్కువనో తక్కువనో అమ్మేసుకోవచ్చు అన్న.
ఇప్పుడు మామూలుగా అయితే మీ దగ్గరకు వచ్చినాక ఎన్ని కేజీలు ఉంటే బయటికి తీసేస్తున్నారు?
మన దగ్గరికి వచ్చినాక ఒక live K G twenty two twenty three twenty five K Gs రాగానే తీసేయడం జరుగుతుంది.
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ కేజెస్ ఒక పొడేలు ఉన్నది అనుకోండి, ఎంత కాస్ట్ దానికి?
ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ ఉంటే eleven thousand five hundred twelve thousand వరకు వరకు ఇచ్చేస్తుంది.
ట్వెల్వ్ థౌసండ్ వరకు మ్యాక్సిమం ఇచ్చేస్తారు. ఇందాక మీరు అన్నారు కదా బ్రదర్, ఇప్పుడు వ్యాక్సిన్స్ వేస్తామని, దీనికి వ్యాక్సిన్స్ వేస్తే అసలు ఎక్కడ వేస్తారు, ఏ టైంలో వేస్తారు?
వ్యాక్సిన్ ఎప్పుడైనా సరే కూల్ ఉండాలి.
ఉమ్,
వ్యాక్సిన్ వేసిన హాఫ్ అన్ అవర్ లోపల కూడా గొర్రె పొట్టేలు కూడా ఎండకు తిరగకూడదు.
ఉమ్, ఉమ్,
మనం వ్యాక్సిన్ కొంచెం హీట్ అయిందనుకో వర్కౌట్ కాదు, పని చేయదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యాక్సిన్ వచ్చేసి బాడీకి ఎక్కడైనా సరే కలిగో ఈ ముందల పక్క కానీ ఈ ముందల పక్క స్కిన్ లాగి స్కిన్ వేసేసేయాలి.
ఉమ్, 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 ఉమ్,
నార్మల్గా ఏమైనా ఇంజెక్షన్ చేసుకోవాలంటే ఈ తొడలకు కాకుండా ఈ తొడలకు ఇస్తే ఏమవుతుందంటే ఈ ఇంట్లో ఈ నరంకి ఎక్కడో టచ్ అయ్యి ఈ కాలు మొత్తం పడిపోవడం జరుగుతుంది, ఇట్లా ఇలా పడిపోవడం జరుగుతుంది.
ఉమ్, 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 ఆ,
ఈ మనం ఇంజెక్షన్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే వేసుకోవాలి.
ఉమ్,
ఇక్కడ మందు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫాస్ట్గా పనిచేస్తుంది.
ఉమ్,
ఇక్కడ వేసి ఇదంతా స్ప్రెడ్ అయ్యి ఇక్కడ మాంసం మొత్తం ఖరాబ్ అవు ఖరాబ్ కావడం జరుగుతుంది. ఇక్కడ
ఆహాహా. అదే ఇంజక్షన్ వేసేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్త తీసుకోవాలి.
మీరు అందుబాటులో పెట్టుకున్న మెడిసిన్స్ ఏంటివి?
మేము అందుబాటులో పెట్టుకున్న medicines enrofloxacin, enrofloxacin injection, enrofloxacin liquid.
ఉమ్, ఉమ్,
Enrofloxacin వచ్చేసి ఒక గొర్రెకు కావాల్సినంత అంత వరకు పనిచేస్తుంది.
ఉమ్,
మెలనెక్స్ మెలనెక్స్ వచ్చేసి నొప్పులకు జ్వరానికి పనిచేస్తుంటుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా డైజెషన్కి వచ్చేసి సిరప్లు వాడాలి.
ఉమ్, కంపల్సరీ వాడాలి. ఉమ్,
డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సిరప్లు వాడాలి, సరిపోతుంది.
ఉమ్. మరి మీరు మ్యాక్సిమం వెటర్నరీ డాక్టర్ను పిలిపించుకుంటారా, మీకు వీలైతే మీరే చేసుకుంటారా?
వెటనరీ డాక్టర్ మేము పిలుచుకోమని మేమే చేసుకుంటాం.
ఉమ్. మామూలుగా అయితే ఇప్పుడు గుర్ర పొట్టేళ్ళకు కావచ్చు, మేకలకు కావచ్చు, గొర్రెలకు కావచ్చు, ఈ మామూలుగా అయితే ఈ సమ్మర్ సీజన్, ఇప్పుడు ఇది సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది ఇప్పుడు ఇప్పుడే, ఈ సీజన్లో మామూలుగా వాటికి వచ్చే రోగాలు ఎ- ఎటువంటి రోగాలు వస్తాయి?
వీటికి వచ్చే పాట రోగాలు ఉన్నట్టున్న సడన్గా ఎగిరి ఎగిరి కింద పడుతుంటాయి.
ఉమ్, ఉమ్,
ఒక వన్ టూ అవర్స్ ఉంటాయి, చనిపోతాయి.
ఉమ్. వాటికి ఏమన్నా మనం ముందస్తు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉందా?
ముందస్తు జాగ్రత్తలు అంటే వ్యాక్సిన్ వేసుకోవాలి. పాట రోగాలకు సపరేట్ వ్యాక్సిన్ ఉంటుంది, ఈటీగా పనిచేస్తుంటుంది.
ఉమ్, ఉమ్. అంటే అది ఎన్ని రోజుల ముందు వేసుకోవాలి?
ఫిఫ్టీన్ డేస్ ముందు వేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాత ముందు వేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది.
పనిచేస్తుంది.
అప్పటి నుంచి వర్క్ చేస్తే అంతలోపు అయితే పని చేయదు అన్నది.
ఉమ్. ఈ పొటేళ్ళ ద్వారా మీకు ఇన్కము ఇయర్లీ వస్తుందా, మంత్లీ వస్తుందా, లేకపోతే హాఫ్ ఇయర్లీ వస్తుందా?
హాఫ్ ఇయర్లకు ఒకసారి వస్తుంది.
హాఫ్ ఇయర్లీ ఎంత వస్తుంది హాఫ్ ఇయర్లీకి మామూలుగా అయితే?
మనం పెట్టుకున్న దాన్ని బట్టి డబల్ డబల్ వస్తుంది. నేను పెట్టినప్పుడు నాలుగు లక్షల ముప్పై వేలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసిన, ఇప్పుడు అమ్ముతుంటే దగ్గర దగ్గర ఏడు లక్షల వరకు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఉమ్. ఏడు లక్షల వరకు వస్తుంది. ఇప్పటి వరకు ఏమన్నా తీసేసారా అట్లా?
తీసేసిన ఒక మధ్యలో మధ్యలో ఒక పదకొండు వేలకు పదివేలకు పదకొండు వేలకు అమ్మేసినాం.
ఉమ్, ఉమ్. అంటే మీరు అవన్నీ కలిపి యావరేజ్ చేసుకుంటారేమో లాస్ట్ వరకు.
యావరేజ్ చేసుకుంటాం యావరేజ్ చేసుకుంటాం.
ఆహా. మరి మీకు ఈ షెడ్యూలో పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చింది? పొట్టేళ్ళను బయట తిప్పి మేపుతున్నారు కదా.
కొంచెం రెస్ట్ ఎక్కువ దొరికితే దాని దానికి ఒక వెయిట్ తొందరగా వస్తుంది ఆలోచన అంతే.
ఉమ్, అంతేనా? ఓకే. మరి ఈ షెడ్ నిర్మాణానికి ఎంత ఖర్చు అయింది మీకు?
ఇది ఒక రెండు సంవత్సరాల క్రితం వేసినాం, ఒక ట్వంటీ త్రీ థౌజండ్ వచ్చింది అంతే.
ట్వంటీ త్రీ మామూలుగా వేసుకున్న ట్వంటీ త్రీ థౌజండ్.
పొడవు వచ్చేసి ఇరవై ఐదు ఫీట్లు, వెడల్పు ఇరవై నాలుగు ఫీట్లు.
ఇరవై నాలుగు ఫీట్లు సరిపోతుందా వీటికి ఇప్పుడు?
ఈ ప్లేస్లో వచ్చేసి ఒక యాభై పొటెన్లు అరవై పొటెన్లు ఉండగలవు, మనకు సరిపోతుంది.
ఎనఫ్, సరిపోతుంది. అయితే మాకు ఇక్కడ మీరు అవి చేసారు కదా, వాటికి ఎంత ఖర్చు అయింది, ఎక్కడ చేయించారు?
ఒక్క స్టాండ్కి వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది,
సిక్స్టీన్ హండ్రెడ్.
సిక్స్టీన్ హండ్రెడ్ అవుతుంది. అది వెల్డర్స్ రెడీ చేసి పెడుతుంటారు. మనం ఆర్డర్ మొత్తం మొత్తం వాళ్ళది.
వాళ్ళే మొత్తం, వాళ్ళ మెటీరియల్ కూడా వాళ్ళదేనా? ఓకే. మీ ఫ్యామిలీ మొత్తం ఇక దీని మీద డిపెండ్ అయినారా?
లేదండి, సపరేట్గా దీని మీద అనేం కాదు, వేరే చేస్తూనే ఉన్నాం ఆల్రెడీ.
ఓకే. మరి ఫైనల్గా ఇప్పుడు కొత్తగా కూడా యువ రైతులు కావచ్చు, ఇంకా వేరే రైతులు కావచ్చు, ఎక్కువ మొత్తంలో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ కరోనా నుంచి మొత్తం యువ రైతులే ఇటువైపు ఎక్కువ వస్తున్నారు. మరి అటువంటి వారు ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది అంట?
ఈ గొర్రె పొట్టేలు సాగు చేయడం ఎప్పుడైనా సరే సంక్రాంతి దాటాలి. ఫిబ్రవరి మార్చ్ స్టార్టింగ్ చేసి మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో అమ్మేయడం చాలా మేలు. ఈ మధ్యలో గ్యాప్లో ఎప్పుడు చేసినా లాస్ కంపల్సరీ వస్తుంటుంది. ఇక రకరకాల వ్యాధులు డిసీజ్లు చాలా వస్తుంటాయి మన సమ్మర్ సీజన్లో కానీ వింటర్ సీజన్లో కానీ. ఒక సమ్మర్ ఒక సమ్మర్లోనే బెటరు,
మిగతా రెండు సీజన్లో రోగాలు ఎక్కువ వచ్చే అవకాశం.
చాలా కష్టం.
Thank you గిరి గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. ఎందుకంటే ఈ వీడియో కూడా చూసే వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు చేయాలనుకునే వాళ్ళకి కావచ్చు, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లుంటుంది.
Thank you.
Thank you, thank you very much. ఇది ఈరోజు వీడియో. అంటే ఇంతకుముందు వీడియోలన్నీ డిఫరెంటు. ఈ పొట్టేళ్ళ పెంపకం అనేది మన ఛానల్లో ఇప్పటివరకు వీడియో చేయలేదు, ఇది ఫస్ట్ టైం. వీడియో బాగుంటే ఒక లైక్ చేయండి, దీంట్లో మ్యాటర్ ఉందనుకుంటే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye bye.